తస్మాత్ బ్రాహ్మణేభ్య కర్తృత్వాధికార సంపదస్తు భవంతో భవంతు కర్తృత్వాధికార సంపదస్తు వదిలేయండి వదిలేయండి.
కొంచెం వదిలేసారా?
కర్తృత్వాధికార సంపదస్తు కాలస్య పక్షకాలస్తు సంపాదితానాం పాకాదీనాం పవిత్రతాస్తు యజమానస్యాః సవ్యం చేసుకోండి. పురూర్వాన్ సౌమ్యగానాం విశ్వేషాం దేవానాం చ శ్రాద్ధసమనశ్చ శ్రీ మహాకృష్ణోచ్చ పితృశ్చ. మళ్ళీ జన్యం చెప్పుకోండి. ప్రాచీనాం ఇది యుష్మక పితృపితామహ ప్రపితామహానాం గోత్రాణాం మార్కండేయ గోత్రాణాం శ్రీహరి కదండి నాన్నగారి పేరు శ్రీశైలమ శ్రీశైలం దాసస్య వసురూపస్య వసురూపస్య ప్రాతసామచమృత ఆఖ్యాన్యస్నార్థం అన్నేన హవిషా సంకల్ప విధానేన బ్రహ్మార్పణ విధానేన యుగపద సదైవం అద్య కరిష్యే.
శ్రీశైలం.
ఒక దర్భం తీసుకోండి. ప్రతిసారి ఇట్లా దర్భ పెట్టుకోండి. నువ్వులు నీళ్లు పోయగానే నీళ్లు వదిలిపెట్టి ఈ దర్భం దాంట్లో వేయండి. మళ్ళీ యజమానస్య గృహ గోత్రస్య గోత్రస్య మార్కండే గోత్రస్య మీ తాతగారి పేరు యజ్ఞేదాసస్య యజ్ఞ తర్పయామి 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 వదిలేయండి.
తెలియదండి. ప్రసాద తర్పయామి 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 తర్పయామి
యజ్ఞం
తర్పయామి తర్పయామి.
తర్పయామి తర్పయామి వదిలేయండి. అనండి. స్వదాన తర్పయామి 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 వదిలేయండి. తర్పయామి మళ్ళీ అయిపోండి.
రెండో
యజమానస్య దాసస్య ధర్మపత్నీం ఆమె పేరు సీతారామదాయిం స్వదాన అనండి.
సీతారామమ్మ. ప్రధాన
తర్పయామి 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 మళ్ళీ
ప్రసూతः కృతేభ్యः స్వదానः తర్పయామి తర్పయామి.
మృతేభ్యః స్వదానః తర్పయామి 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 వదిలేయండి. ఫలితం కలుగుతుందో ఆ పుణ్య ఫలితం మాకు మేలు చేసి సదృశా భవంతు గయాశ్రాద్ధ ఫలితమస్తు. నమామి. జన్యం తిప్పుకోండి. ప్రాచీనాంగిదే పప్పు వటావృక్షం క్రింద మా నాయనగారు మొదలైన ముగ్గురు పితృదేవతల పేర్లు చెప్పి పెద్దలందరి పేరు మీద బ్రాహ్మణునికి ఆమదానం చెయ్యగా ఏ పుణ్య ఫలితం కలుగుతుందో ఆ పుణ్య ఫలితం మాకు మేలు చేసి ప్రసాదించి రక్షించండి. గయ ఆమదాన ఫలితమస్తు భవంతో గయ ఆమదాన పుణ్యభవంతు యజమానస్య గృహగోత్రస్య మార్కండేయ గోత్రస్య శ్రీశీలందాసస్య పితామహ వెంకటప్పయ్య తాతగారి పేరు ఆయన కదండి. సంకల్ప విధానేన యుగపద సదైవ మధ్య కరిష్యే. అమృత భోజన తృప్తి అస్తి తృప్త్యోభవ. బియ్యం పప్పు పదార్థాలు మా నాయనగారు అమ్మగారు మొదలైన పెద్దలందరూ తృప్తి పడేట్టు ఆరగించండి. అమృతాయ హరిప్రసాదవస్తు. పితృదేవతాభ్యో నమః.
ఉష్ణ ఉష్ణ సంత్రాణం లజ్జాయాం లక్షణం పరం దేహ దేహ అలంకరణం వస్త్రం అతః శాంతిం ప్రయశ్చ మే. అస్మతు పితుః శరీరబాధ నివారణ అర్థం వస్త్రదానం దాహబాధ దాహబాధ నివారణార్థం ఉదకుంభదానం. చేతులు పెట్టండి. యథాశక్తి వస్త్రదానం తుభ్యమహం సంప్రదతే నమమ. కన్యాదండ కన్యాదండ గుళ్యాదయనార్థం దక్షిణాదానం తుభ్యమహం సంప్రదాసు తండులదానేన అధశాంతిం ప్రయచ్చ మే. శాఖదానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇందులో బియ్యం ఉన్నాయి, తీసుకో తీసుకోండి బియ్యంది. పాకేన అన్నం పచంతి మే తస్మాత్ తండుల దానేన అధశాంతిం ప్రయచ్చ మే. బ్రాహ్మణాయ యథాశక్తి స్వయం పాకధాన్యదాన సహిత తండులదానం తుభ్యమహం సంప్రదతేన్న మమ. ఇది మొత్తం లేవట్టగలుగుతారా? ధాన్యదాన సహిత శాఖదానం తుభ్యమహం సంప్రదతేన్న మమ. ఇక్కడ కింద పెడదాం, ఏం కాదు, కింద పెట్టేస్తే అయిపోతుంది. శాఖదానం తుభ్యమహం సంప్ర.